అమ్మగారు నా పని అయిపోయింది ఏంటి ఇది ఏమైనా పెద్ద ఫలకనామ పాలేసా ఎప్పుడో అయిపోయింది ఇల్లుసినావాడిసినా తోడుచున్నావా తోమినా వంట ఎప్పుడో చేసినా మీరు తినే టైంకి సల్లగా అయిపోద్దాం ఓవెన్ లో పెట్టుకుని తినండి సర్లే ఇంటికేం వెళ్తాం ఇప్పుడు కూర్చో కబుర్లు చెప్పుకుందాం గారు ఏమైనా పార్టీ ప్లాన్ వేసారా అంత సీన్ లేదు మీ అత్త ఏమంటుంది ఆమెదే ఉంది అమ్మగారు ఏదో ఒకటి చేసేయచ్చు కన్నా మొగుడే తింగరోడు ఒక్కోసారి అమ్మ అంటాడు ఒక్కోసారి పెళ్ళామంటాడు ఇంకో అంటే భయపడాలా గాని అమ్మ పెళ్ళామంటే దాంట్లో ఏముంది అది గారు ప్రాబ్లము ఆడమ్మ మోజులో పడి ఆస్తంతా ఎడబొగొట్టుకుంటాడో అనే నా భయం అంతా అబ్బో ఎంతస్తుంది ఏంటి మీ అత్తకి ఆ అది ఒక పది ఎకరాల మామిడి ఎనిమిది ఎకరాల జొన్న ఎకరాల చెరుకు ఇంకో నాలుగు ఎకరాల వరి ఇవన్నీ పొలాలే అంటే మా చాలా పెద్ద కుటుంబం అయ్యగారు అన్ని పంచుకుపోగా మా ఆయనకు ఏడెంట్ ఎకరాలు వస్తుంది కావచ్చు చదువుకోడానికి తీసుకున్న ఎడ్యుకేషన్ లోను మా డాడీ నా పెళ్లికి తీసుకున్న మ్యారేజ్ లోను మొత్తం కలిపి ఒక ట్వంటీ ఫైవ్ లాక్స్ ఆస్తి కాదు అప్పు అబ్బో నీకేమైనా తక్కువ గురించి దాని ముందు ఎందుకు డిస్కస్ చేసుకున్నాం అవును ఇంత ఆస్తి పెట్టుకుని ఇక్కడ పని చేస్తున్నావేంటి అని చెప్పి తిని తొంగోలేం కదా గారు తిని తొంగు మనిషికి గొడ్డుకి తేడా ఉంటది అసలు మనిషి నాకు పనిచేయాల మీ మీరు అయ్యగారు అప్పులు తీర్చుకోవడానికి కాదు సర్లే అయినా నీకు ఇల్లెలా ఎలా గడుస్తుంది అదా ఇక్కడ ఏడు ఇల్లు బయట రెండు హాస్పిటల్లు రెండు షోరూంలు ఏంటి అన్నిట్లో పని చేస్తావా కన్సల్టెంట్ సార్ పనేలా చేయాలో నేర్పిస్తుండ ఆహా మొకే దీనికి నెలకి ఎంత ఇస్తారు ఎంత చేసినా కూడా ఎనభై ఐదు దాటా సార్ టూ ఎనిమిది వేల ఐదు వందలు కా సార్ ఎనభై ఐదు వేలు ఏంటి నీ నెల జిత్తో ఎనభై ఐదు వేలా అంటే సార్ టీవీ ఫ్రిడ్జ్ వాషింగ్ మిషను సోఫా ఓవెను వీటన్ని టీఎంఐలు కడితే చివరి వరకు ముప్పై వేలు మిగులుతాయి మా ఆయన యాభై పట్టుకొస్తాడు రేపటి నుంచి మన ఇద్దరం దేనింటికి పనికి వెళ్ళిపోతే బెస్ట్ ఏమో ఇప్పుడే వస్తా ఒక్క నిమిషమే హలో సేటు ఆ సేటు ఇచ్చేత సేటు సేటు ఈయన ఎలా అక్కడికల్ ఇచ్చేత సేటు అంటే నేను పనిచేసి ఇళ్ళ వాళ్ళందరూ ఆస్తులు అమ్మైనా సరే నీ అప్పు తీర్చేస్తాను సేటు ఒక్కసారి ఈ ఒక్కసారి వదిలేసి పుణ్యం కట్టుకో కట్టుకోసేటు థ్యాంక్స్ సేటు అమ్మ చారు ఇన్ని అప్పులు పెట్టుకుని ఎంత వేటప్పించ